ప్రకటించింది. దుబాయ్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో పాక్ను ఐదు వికెట్ల తేడాతో ఓడించి భారత్ తొమ్మిదోసారి ఆసియా ఛాంపియన్గా నిలిచింది. ఈ విజయంపై బీసీసీఐ సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టింది. మూడు దెబ్బలు సమాధానమే లేదు, ఆసియా కప్ ఛాంపియన్లు సందేశం పంపించాం, జట్టుకు సహాయక సిబ్బందికి ఇరవై ఒక్క కోట్ల బహుమతి అని బీసీసీఐ పేర్కొంది. ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ తోటి ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ భారత్ గెలవడాన్ని ఉద్దేశిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. అనంతరం నూట నలభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఆరంభంలోనే ఎదురు దెబ్బ తగిలింది. ఓపెనర్లు శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ విఫలమయ్యారు. ఈ క్లిష్ట సమయంలో తిలక్ వర్మ అద్భుతంగా ఆడి అజేయంగా అరవై తొమ్మిది పరుగులు చేసి జట్టును ఆదుకున్నాడు. దీంతో మరో రెండు బంతులు మిగిలి ఉండగానే భారత్ విజయాన్ని అందుకుంది. ఐదు వికెట్ల తేడాతో గెలిచి తొమ్మిదోసారి టైటిల్ కైవసం చేసుకుంది. ఈ విజయంతో ఆసియా క్రికెట్లో తమ ఆధిపత్యాన్ని టీమిండియా మరోసారి నిరూపించుకుంది. ఫ్యూచర్ మీడియా సాధించిన అద్భుత విజయాన్ని బీసీసీఐ ప్రశంసించింది. ఈ చారిత్రక గెలుపును పురస్కరించుకుని ఆటగాళ్లు, సహాయక సిబ్బందికి ఏకంగా ఇరవై ఒక్క కోట్ల భారీ ప్రైజ్ మనీ ప్రకటించింది. దుబాయ్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో పాక్ను ఐదు వికెట్ల తేడాతో ఓడించి భారత్ తొమ్మిదోసారి ఆసియా ఛాంపియన్గా నిలిచింది.
ఈ విజయంపై బీసీసీఐ సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టింది. మూడు దెబ్బలు సమాధానమే లేదు, ఆసియా కప్ ఛాంపియన్లు సందేశం పంపించాం, జట్టుకు సహాయక సిబ్బందికి ఇరవై ఒక్క కోట్ల బహుమతి అని బీసీసీఐ పేర్కొంది. ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ తోటి ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ భారత్ గెలవడాన్ని ఉద్దేశిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. అనంతరం నూట నలభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్లు శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ విఫలమయ్యారు. ఈ క్లిష్ట సమయంలో తిలక్ వర్మ అద్భుతంగా ఆడి అజేయంగా అరవై తొమ్మిది పరుగులు చేసి జట్టును ఆదుకున్నాడు. దీంతో మరో రెండు బంతులు మిగిలి ఉండగానే భారత్ విజయాన్ని అందుకుంది. ఐదు వికెట్ల తేడాతో గెలిచి తొమ్మిదోసారి టైటిల్ కైవసం చేసుకుంది. ఈ విజయంతో ఆసియా క్రికెట్లో తమ ఆధిపత్యాన్ని టీమిండియా మరోసారి నిరూపించుకుంది. ఆసియా కప్ విజేతగా భారత్ మరోసారి అవతరించింది. దాయాది దేశం పాకిస్తాన్ ఫైనల్లో మట్టి కరిపించింది. ఈ టోర్నీలో ఓటమనేదే ఎరుగని భారత్ ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో ఒత్తిడిని చిత్తు చేస్తూ ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. తొలుత భారత బౌలర్లు విజృంభించడంతో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లకే పాక్ ఆల్అవుట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన భారత్ మరో రెండు బంతులు ఉండగానే విజయం అందుకుంది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. మరో బ్యాటర్ శివం దూబే ముప్పై మూడు పరుగులు చేశాడు.
ఆసియా కప్ విజేతగా భారత్ మరోసారి అవతరించింది. దేయాది దేశం పాకిస్తాన్ ఫైనల్లో మట్టి కరిపించింది. ఈ టోర్నీలో ఓటమనేదే ఎరుగని భారత్ ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో ఒత్తిడిని చిత్తు చేస్తూ ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. తొలుత భారత బౌలర్లు విజృంభించడంతో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లకే పాక్ ఆల్అౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన భారత్ మరో రెండు బంతులు ఉండగానే విజయం అందుకుంది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతోటి అరవై తొమ్మిది పరుగులు చేసి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. మరో బ్యాటర్ శివం దుబే ముప్పై మూడు పరుగులు చేశాడు. ఆసియా కప్